మాకు చాలా చాలా ఆనందంగా ఉంది శ్రీమన్నారాయణ. మేము ఇలాగా రోజు స్లాబ్, సెకండ్ స్లాబ్ గురించి మాట్లాడేటప్పుడు స్వామికి రోజు అడిగేవాడిని, ఎలా వేద్దాం అనుకుంటున్నారు, ఏటి సార్ ఏటి సార్ అని రోజు అడిగేవాడిని నేను. ఏటి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఎవరేమో అనుకోకండి, నేను అడిగేవాడిని అనమాట, ఏటి సార్ ఎవరు స్పందిస్తున్నారా లేదా, ఏటి పొజిషన్ అని అడిగేవాడిని అనమాట. ఏం ఆయన ఏం చెప్పలేదు. ఆయన సరే సార్ అయితే పని చేస్తున్నామని నేను కూడా మా మేనల్ని అడుగుతానండి. అదే మా కాండ్రేగుల గాంధీ మూలపేట వాసం మా మేనల్లుడు, మా వీళ్ళ గ్రామస్తులు అని కాబట్టి మాయా నేను అయితే రే నువ్వు ఇవ్వరా అన్నాను.
మా గ్రామస్తులే,
అయితే నేను ఇచ్చేస్తానులే మాయా అన్నారు. కాండ్రేగుల గాంధీ కుటుంబం తరపున వాళ్ళు మా అక్క అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని శ్రీమన్నారాయణ మనసారా కోరుకుంటూ కాండ్రేగుల గాంధీ కంగ్రాచులేషన్స్ రా నీకు.
Okay.
Swami Vivekananda Mother Teresa charitable trust కి సెకండ్ స్లాబ్ వేయడానికి 170 సిమెంట్ బస్తాలు ఇచ్చిన
కాండ్రేగుల గాంధీ గారు
గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా స్వామి వివేకానంద మదర్ తెరసా సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే.
కష్టపడి చేస్తే 170 సిమెంట్ బస్తాలు ఇచ్చిన కాండ్రేగుల గాంధీ గారు మూలపేట వాస్తవ్యులు. ఈ ట్రస్ట్ని చూసి సూరిశెట్టి జోగినాయుడు గారు అడిగిన వెంటనే వాళ్ళ మేనల్లుడు సహాయం చేసినందుకు మా ట్రస్ట్ సభ్యులందరి తరపున ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. రెండో స్లాబ్ వేయడానికి తర్జన భర్జన పడుతూ ఉంటే ఒకవైపు భీష్మాచార్యులాగా ఈయన మాట్లాడలేదు. మాట్లాడడం ఏంటంటే సార్ అంటే మాకు తెలియదు కదా వారి మాతృమూర్తి అని చెప్పేసి, కానీ ఏమో సారు బాగోలేదేమో అనే ఉద్దేశంతో ఉంటూ ఉంటే మరొక టైపు బుజ్జిగారి వ్యాపారంలో ట్రై చేస్తున్నాను సార్, అందరికీ చెప్తున్నాను సార్ తప్పనిసరిగా. ఆ టైంలో ఒక కండువయ్యమ్మ, ఆ టైంలో సూరిశెట్టి జోగినాయుడు గారికి ఫోన్ చేశాను. సూరిశెట్టి జోగినాయుడు గారికి ఫోన్ చేస్తే ఏం చేద్దాం సార్ అన్నారు. ఏం చేద్దాం అంటే ఏం చేద్దాం సార్, ఎలా పడుతుంది సార్ అన్నారు. ఈయన. చూడండి, ఈయన పేరు సూరిశెట్టి జోగినాయుడు గారు. ఎప్పుడూ కూడా ఎలా జరుగుతుంది అనే మనిషి ఏదో ట్రై చేస్తానన్నారు. ఏదో మొత్తానికి క్రెడిట్ బేసిస్ 170 సిమెంట్ బస్తాలు తీసుకొచ్చారు. తీసుకురావడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే మొత్తానికి ఇప్పుడు అక్కడ నాకు చెప్పడం ఏంటంటే వీళ్ళ మేనల్లుడు కాండ్రేగుల గాంధీ, మూలపేట గ్రామం అంటే నా జన్మస్థలం. నన్ను మాయ్య అని ముద్దుగా పిలుస్తారు. వీళ్ళ సొంత మేనల్లుడు. ఏంటి ఆ 170 సిమెంట్ బస్తాలు అమౌంట్ కూడా ఆయనే ఇస్తామని చెప్పేసి వీళ్ళ మేనల్లుడు కాండ్రేగుల గాంధీ, మూలపేట గ్రామస్తులు, దయచేసి దీన్ని గట్టిగా ఆయనకు వినిపించేటట్టుగా ఈ కండువాని యాక్చువల్గా ఆయన రమ్మన్నాం, ఆయన మరి ఇంకా ఎక్కువ.
వాడికి అడిగానండి నేను స్వామి.
జై శ్రీమన్నారాయణ. ఏంటి నిజంగా సార్ జోగినాయుడు గారు చాలా చాలా సంతోషం.
Thank you sir. మరి మాకు టెన్షన్ ఉండేది సార్, ఈ స్లాబ్ ఎలాగ చాలా టెన్షన్ పడ్డామండి.
అయితే ఈ మీడియా ద్వారా ఇసక్కి ఇంకా పెక్కికి కూడా ఇంకా దాతలు ఉన్నారు. వాళ్ళు వచ్చిన రోజు ముందైతే క్రియేటివ్ బేస్ ఇచ్చారు, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన రోజు వాళ్ళకి అనౌన్స్ చేస్తారు. అంతా క్రియేటివ్ బేస్ తీసుకొచ్చినందుకు ముందుగా ఒక స్టెప్ ఎక్కడానికి ముఖ్య కారకులైన సూరిశెట్టి.